Vasantha Panchami was celebrated today in our school, which marks the arrival of spring. With great de- devotion and enthusiasm of the students, the day is dedicated to Goddess Saraswati, the embodiment of wisdom, knowledge, and arts. The celebration began with a special Saraswati Puja, where students and teachers gather to seek the blessings of Goddess for wisdom and academic excellence. The school campus was adorned with yellow flowers, symbolizing the prosperity and energy. Students and staff dressed in shades of yellow, a color that represents positivity and enlightenment. A special assembly was conducted, featuring speeches, devotional songs, and poetry recitations about the significance of the festival. Some students also showcased their artistic talent through music and dance performance dedicated to Saraswati Goddess. Teachers emphasized the importance of education, creativity, and continuous learning, encouraging students to strive for excellence in their studies and extracurricular activities. The event today, Prasad, was distributed with joy and devotion. The celebration not only instilled a sense of cultural pride among students, but also reinforced the value of the wisdom in their life. It reminds me a doha of Kabir Das Ji, Guru Govind Dohu Kade, Kake Lagu Pai, Balihari Guru Aapne Govind Diyo Bataye. If both my Guru teacher and God were standing before me, whose feet I touch first? I bow to my Guru first because he is the one who showed me the path of God. ఈ సందర్భంగా ఒక అంతటికంటే ఇంపార్టెంట్ ముఖ్యమైన అంశం ఏంటంటే, ఈ వసంత పంచమి సెలబ్రేట్ చేయడం వల్ల పిల్లల్లోని ఒక దేవుడు, తల్లి, తండ్రి, దైవం ఇవన్నీ ఒకటే కాన్సెప్ట్ అని ఫీలింగ్తోనే అవుతారనే కాన్సెప్ట్లోని ఈ వసంత పంచమి సెలబ్రేషన్ చేస్తాము. వసంత పంచమియే కాదు, స్కూల్లో ప్రతి పండుగని ఒక ఉత్సవంలాగా సెలబ్రేట్ చేసి Indian culture and heritage కోసం ఎక్కువ we try to exploit. Thank you so much.
నమస్కారం అండి. ఆ, ప్రియాంక విద్యోదయ హై స్కూల్ తరఫున మీ అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు అండి. ఈ రోజు మా మా స్కూల్లో చాలా పెద్ద కార్యక్రమం నిర్వహిస్తున్నామండి. అదే సరస్వతి పూజ. ప్రతి సంవత్సరం కూడా ఈ రోజు మా స్కూల్లో పెద్ద ఎత్తున పూజ కార్యక్రమం, తర్వాత వచ్చిన పిల్లలందరికీ కూడా మేము ఉచితంగా అక్షరాభ్యాస కార్యక్రమం కూడా చేస్తామండి. ఈ రోజు నుంచి మా కొత్త academic year two thousand twenty five twenty six కి అప్లికేషన్స్ ఇస్తామండి. ఆ ఈ సందర్భంగా మా స్కూల్ యాజమాన్యం ఒక ఆఫర్ కూడా ఇస్తున్నారండి. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు లోపల, అంటే ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ లోపల ఎవరైతే నర్సరీకి ఎల్కేజీకి రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళకి అడ్మిషన్ ఫీజు రద్దు చేస్తారండి. దాంతో పాటు ఫ్రీగా బుక్స్ కూడా ఇష్యూ చేస్తారండి. సో ఈ ఆఫర్ ని అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాం. మా మా స్కూల్ గురించి ప్రత్యేకంగా మేము చెప్పుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి. ఈ వైజాగ్ లో one of the most famous school మా స్కూల్. మా పిల్లల డిసిప్లిన్ కానీ, వాళ్ళ హ్యాండ్ రైటింగ్స్ కానీ, అన్ని రంగాల్లో వాళ్ళ చూపించిన ప్రతిభ కానీ, ఒలింపియాడ్ ఎగ్జామ్స్ కానీ, మే- ఈనాడు క్విజెస్, ఎక్కడ ఏ క్విజ్ కార్యక్రమం అయినా అక్కడ మా పిల్లలు చూపించే ప్రతిభ అంతా ఇంత కాదండి. సో మా గురించి మేము గొప్ప చెప్పుకోవడం కాదు, కానీ ఆ, మా మేనేజ్మెంట్ డిజైన్ చేసిన షెడ్యూల్ ప్రకారము టీచర్స్ డెడికేషన్ తో వర్క్ చేసి పిల్లల భవిష్యత్తు గురించి మేము చాలా కష్టపడతామండి. మీ పిల్లలు మా స్కూల్లో జాయిన్ చేయవలసిందిగా మేము కోరుతున్నాం. ధన్యవాదాలండి.
అందరికీ హాయ్ అండి. Srinu pentakota యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము. అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు. వసంత పంచమి గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. వసంత పంచమి ప్రతి సంవత్సరము హిందూ చంద్రమాన క్యాలెండర్ మాఘ మాఘం యొక్క ప్రశాంతమైన సగం యొక్క ఐదవ రోజున జరుపుకుంటారు. ఇది సాధారణంగా జనవరి చివరిలో లేదా ఫిబ్రవరిలో వస్తుంది. వసంతాన్ని అన్ని సీజన్లో రాజు అని పిలుస్తారు కాబట్టి పండగ నలభై రోజులు ముందుగానే ప్రారంభమవుతుంది. ఇది సాధారణంగా ఉత్తర భారతదేశంలో శీతాకాలము లాగా ఉంటుంది మరియు వసంత పంచమి రోజున భారతదేశంలోని మధ్య మరియు పశ్చిమ ప్రాంతాలలో వసంతకాలం వలె ఉంటుంది. ఇది వసంత పంచమి రోజున నలభై రోజుల తర్వాత వసంతకాలము పూర్తిగా వికసిస్తుంది. అనేక ఆలోచనలకు విశ్వసనీయతను ఇస్తుంది. ఈ పండగను ముఖ్యంగా భారతదేశము మరియు నేపాల్లోని భారత ఉపఖండంలో హిందువులు ఆచరిస్తారు. దక్షిణాది రాష్ట్రంలో అదే రోజున శ్రీ పంచమి అంటారు.
నీరజదళనేత్రి శారదా, విద్యాదాత విశారదా, నీరజదళనేత్రి శారదా, విద్యాదాత విశారదా, నీరజదళనేత్రి శారదా. వీణాపాణి విరించి రాణి వేదాల వాణి శారదా, వీణాపాణి విరించి రాణి వేదాల వాణి శారదా, నీరజదళనేత్రి శారదా, విద్యాదాత విశారదా, నీరజదళనేత్రి శారదా. పద్మవాసిని పాపమోచని పరమ కృపాకరి శారదా, పద్మవాసిని పాపమోచని పరమ కృపాకరి శారదా, నీరజదళనేత్రి శారదా, విద్యాదాత విశారదా, నీరజదళనేత్రి శారదా. శ్వేతహంసిని శాంతిరూపిణి సురనర పూజిత శారదా, శ్వేతహంసిని శాంతిరూపిణి సురనర పూజిత శారదా, నీరజదళనేత్రి శారదా, విద్యాదాత విశారదా, నీరజదళనేత్రి శారదా, నీరజదళనేత్రి శారదా.
వేద యో భవతి సంవత్సరో వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యః పర్జన్యస్యాయతనం వేద ఆయతనవాన్ య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. నక్షత్రాని వా అపామాయతనం ఆయతనవాన్ భవతి యో నక్షత్రాణామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై నక్షత్రాణామాయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. చంద్రమా వా అపామాయతనం ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి. అసౌ వై తపన్నపామాయతనం ఆయతనవాన్ భవతి. యోమస్య తపదాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై అముస్య తపదాయతనం.
కేశవాయ నారాయణ స్వాహ మాధవాయ స్వాహ గోవిందాయ నమః విష్ణువే నమః వస్త్రోధ త్రికుమార్కాయ నమో నమః. ఆచమనం అక్షో ప్రక్షలః మీరు తాగండి. అక్షో అక్షో ప్రక్షలః చేయగలి అక్షో ప్రక్షలః ఆచమనం. ఓం కేశవాయ స్వాహ నారాయణ స్వాహ మాధవాయ స్వాహ గోవిందాయ నమః విష్ణువే నమః వస్త్రోధరాయ నమః త్రికుమార్కాయ నమః వామనాయ నమః అక్షో ప్రక్షల విష్ణువే నమః వస్త్రోధరాయ నమః త్రికుమార్కాయ నమః వామనాయ నమః శ్రీధర్ నమః పద్మనాభాయ దామోదర ఋషికేశాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః. అమ్మ ఒకసారి రండి. వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః అనిరుద్ధాక్షాయ నమః నారసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ ఉపేంద్రాయ నమః.
వాసన చూసి వెనకేసింది. ఉత్తిష్టాత భూత పిశాచేతే భూంబారకాః ఏషే మా బ్రహ్మకర. వాసన చూసి వెనకేసింది. ఉత్తిష్టాత భూత పిశాచేతే వెనక్కి శ్రీయాలి. ఉత్తిష్టాత భూత పిశాచేతే భూంబారకాః ఏషే మా బ్రహ్మకర్మ సమార్భోం భువః మహః జనః తస్య వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయతు. మమ అనుకోండి. మమ ఉత్తమ దృక్స్వర శ్రీ పరమేశ్వర విచ్ఛద్దం శుభే శోభన ముహూర్తే అయం ముహూర్తాః శుభ వరాహ కల్పే వశ్వన బ్రహ్మాంతే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే వర్తమాన వ్యవహార చాంద్రమాన క్రోధే నామ సంవత్సరస్యాః దక్షిణ ఉత్తరాయణస్యాః తిథోః శ్రీ పంచమీ తిథోః వాసరాయుతం ఇందు వాసరస్యాః సమయ లక్ష్మీ సౌభాగ్యవతి శ్రీదేవీనాం దేశస్యాః సుపుత్రాః వైష్ణవ వైష్ణవ తేజనాం దేశస్యాః సహ కుటుంబానాం శ్రీవర్ధమాన గోత్రస్యాః.
శ్రీదేవి వైష్ణవ్ తేజ్ తేజ్.
Okay okay.